హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను రుచికరమైన గోంగూర శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం రీసెంట్గా అరకు వ్యాలీ వెళ్ళేసి వచ్చాను కదా, కొంచెం ఫీవరిష్గా అండ్ నోరు అస్సలు బాగాలేదు. సో ఇలా చేసుకుని తింటే నోటికి రుచికరంగా ఉంటుంది. తయారు చేసే విధానం చూద్దాం. బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిని కొంచెం అది త్వరగా ఉడకడానికి మనం కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని టొమాటో ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు పల్లీలు నానబెట్టుకొని పెట్టుకున్నాము, అవి దీనిలో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసి గోంగూర మనము నీట్గా కడుక్కొని పెట్టుకున్న గోంగూర అందులో వేసుకొని కడాయికి లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. దాన్ని మంచిగా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే అమృతాన్ని మించిపోతుంది.